ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయేటువంటి టూల్ ఏంటి అంటే NotebookLM. ఈ టూల్ గురించి చాలామందికి ఐడియా ఉండుండొచ్చు, కొన్నిసార్లు వినుండొచ్చు. కానీ ఒక టూల్ని ఎంత బాగా ఉపయోగించుకోవచ్చు అనేది మీరు ఈ వీడియో చూస్తే డీటెయిల్గా అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే కొన్ని కొన్ని వీడియోస్లో ఒక టాపిక్ గురించి కొంతవరకు విని ఇంకా అది ఒకటే చేయొచ్చు అనుకుంటూ ఉంటారు. దాన్ని మనం రియల్ లైఫ్లో ఎలా వాడుకోవచ్చు, ఇప్పుడు మన నోట్బుక్ తెలుసు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు రెగ్యులర్గా ఎలా వాడుతున్నారు అనేది చూసుకోండి, కంపేర్ చేసుకోండి. నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్ని మీరు వాడుతున్నారు అనుకోండి, హ్యాపీ, పర్ఫెక్ట్. ఫస్ట్ అసలు ఈ NotebookLM అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, జనరల్గా మనం ఇవాళ రేపు ఇన్ఫర్మేషన్ ఏది కావాలన్నా కూడా చాట్ జీపీటీలోనే అడుగుతున్నాం. మరి అలాంటప్పుడు మరలా దీంతో అవసరం ఏముంటుందంటే, మ్యాక్సిమం చాలామంది ఏంటంటే వాళ్ళ ఓన్ మెటీరియల్స్ లేకపోతే వాళ్ళ ఓన్ కనెక్షన్స్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే మనకి నెట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా ట్రస్టెడ్ ఉన్నవో లేకపోతే వాళ్ళు బాగా చదివినవో అవి మాత్రమే ఒక చోట పెట్టుకుంటూ ఉంటారు. చాలామంది కొన్ని బుక్స్ చదువుతూ ఉంటారు, కొన్ని బెస్ట్ వెబ్సైట్స్లో కొన్ని వాళ్ళు నచ్చిన సైట్స్లో కొన్ని లింక్స్ చదువుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే రెగ్యులర్గా రీసెర్చ్ చేస్తూ ఉంటాను, నాకు కావాల్సిన బుక్ మార్క్ చేసుకుంటూ ఉంటాను. కానీ అవి మనకి కావాలి అన్నప్పుడు వెతికి పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అదే ఈ NotebookLM వచ్చేసరికి మీకు చాలా అద్భుతంగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ ఇది అఫీషియల్ గూగుల్ వాళ్ళది, notebooklm.google. దీనిలో మనకి 2 ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి ఫ్రీగా వాడుకోవచ్చు, దీనిలో మనం PDF upload చేయొచ్చు, వెబ్సైట్ లింక్స్ ఇవ్వచ్చు, గూగుల్ డాక్యుమెంట్స్ అండ్ స్లైడ్స్ ఇవ్వచ్చు, యూట్యూబ్ వీడియోస్ ఇవ్వచ్చు. అలాగే మనం ఒక క్లిక్తో సమరీస్ పొందొచ్చు, FAQs, time line and briefing documents మనం పొందొచ్చు. అలాగే ఆడియో ఓవర్వ్యూ కూడా వస్తుంది. అదే దీనిలో అయితే 5x paid దానిలో వచ్చేసరికి మనకి 5x ఎక్కువ స్కోప్ ఉంటుంది. నేను మీకు రెండింటికి కూడా ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, దీనిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఫ్రీగా నేను సైన్ అప్ అవుతున్నాను. ఎలా అవ్వాలి అంటే notebooklm.google అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ట్రై అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ట్రై అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి, క్రియేట్ your first notebook. ఇక్కడ మీకు ఇదిగోండి ఏమేం కావాలో ఇక్కడ మీరు ట్రై చేయొచ్చు. ఇదిగోండి క్రియేట్ ట్రై అనే ఎగ్జాంపుల్ నోట్బుక్ అని చెప్పి ఇది కావాలంటే క్లిక్ చేయండి. లేదు మీకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంటే డైరెక్ట్గా క్రియేట్ అని క్లిక్ చేయండి. ట్రై అని క్లిక్ చేస్తే ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో వాళ్ళు కొన్ని పీడిఎఫ్లు యాడ్ చేశారు, డాక్యుమెంట్స్ యాడ్ చేశారు. వాటన్నిటితో ఇక్కడ మీకు చాట్ చేయొచ్చు అనమాట. మనం ఆ ఇన్ఫర్మేషన్తో చాట్ చేయొచ్చు. అలాగే దానికి సంబంధించిన మైండ్ మ్యాప్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. అలాగే దానికి సంబంధించిన ఆడియో ఓవర్వ్యూ కూడా వస్తుంది. అది కూడా ఒక 2 మెంబర్స్ కలిసి ఒక పాడ్కాస్ట్ చేసినట్లుగా వస్తుంది. ఇదిగోండి,
Ever feel like you're just drowning in information?
Oh, tell me about it.
We're talking research papers.
అంటే ఇక్కడ వీళ్ళు ఏదైతే ఇన్ఫర్మేషన్ యాడ్ చేశారో దానికి సంబంధించిన ఆడియో పాడ్కాస్ట్ కూడా వస్తుంది. ఇది రీసెంట్గా తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ సెట్టింగ్స్లో మీకు అవుట్పుట్ లాంగ్వేజ్ అని ఉంటుంది.
దీన్ని కనుక మీరు తెలుగు పెట్టుకుంటే అద్భుతంగా మనం ఇవన్నీ కూడా మనం చెక్ చేయొచ్చు, చాలా ప్రాక్టికల్గా చూడొచ్చు. ఇదిగోండి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది మీరు ఇప్పుడు తెలుగు అని చెప్పి సేవ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వచ్చేవన్నీ కూడా కంప్లీట్గా తెలుగులోనే రావడం జరుగుతుంది. ఇదిగోండి, for example output language Telugu అని పెట్టాం కాబట్టి రీఫ్రెష్ చేయగానే ఇదిగోండి ఇక్కడ వచ్చిన మొత్తం కూడా తెలుగులో రావడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చే ఆడియో కూడా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు, అది కంప్లీట్గా తెలుగులోనే వస్తుంది.
Ever feel like you're just drowning in information?
అది మనం రీజనరేట్ చేయాలి, మన దానిలో చేసి చూపిస్తాను. అలాగే దీనికి సంబంధించి మనం టైం లైను, FAQs ఇవన్నీ కూడా చెక్ చేయొచ్చు. నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు క్రియేట్ న్యూ అని క్లిక్ చేశాక ఇక్కడ మీ రిసోర్సెస్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. మీరు గూగుల్ డ్రైవ్ ఇవ్వచ్చు, వెబ్సైట్ లింక్ కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను తెలుగు న్యూస్ అని చెప్పి తీసుకుంటున్నా, ఏదో ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. తెలుగు న్యూస్ అని చెప్పి ఒక 4-5 న్యూస్ పేపర్స్వి లింక్స్ తీసుకుంటున్నాను. ఓకే, నేను 4-5 న్యూస్ పేపర్స్వి లింక్స్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఏదో ఒక క్రికెట్ తీసుకుంటున్నాను. ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ క్రికెట్ సంబంధించిన ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. సో ఇది చేస్తే ఈ ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కాపీ చేసి చూపిస్తాను మీకు. నేను కూడా క్రికెట్ తీసుకుంటున్నాను. సో చూద్దాం, క్రికెట్ సంబంధించి ఒక ఆర్టికల్ తీసుకుంటున్నాం. ఆ ఆర్టికల్ని సోర్స్ లాగా ఇద్దాం. Website insert. So ఇక్కడ మీకు అది సోర్స్గా యాడ్ అయిపోతుంది. ఇలా మనం ఏ సైట్కి సంబంధించిన ఆర్టికల్స్ అయినా ఈ విధంగా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, యాడ్. చూడండి, మీకు గూగుల్ డాక్యుమెంట్ ఇవ్వచ్చు, వెబ్సైట్, యూట్యూబ్ వీడియోస్ కూడా ఇవ్వచ్చు. ఒక యూట్యూబ్ వీడియో కూడా యాడ్ చేద్దాం. సో ఏ ఏ లింక్స్ యాడ్ చేస్తున్నానో అవన్నీ కూడా రిమూవ్ చేద్దాం. లేదు మీరు చాట్ జీపీటీలో జనరేట్ చేసుకుంటే డైరెక్ట్గా ఇక్కడ ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చాట్ జీపీటీలో ఉంటే డైరెక్ట్గా ఇక్కడ పేస్ట్ చేయొచ్చు. అలాగే నేను ఇప్పుడు యూట్యూబ్లో కూడా వెళ్ళి కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొద్దాం. యూట్యూబ్లోంచి కూడా ఐపీఎల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. తెలుగు తీసుకోవచ్చు, ఇంగ్లీషు, హిందీ, మీ ఇష్టం వచ్చింది తీసుకోండి. ప్రస్తుతానికైతే ఎగ్జాంపుల్ కాబట్టి
क्या आप भी 8 करोड़ का रिटायरमेंट कॉर्पस बनाना चाहते?
ఓకే, సో తెలుగు తీసుకుని ఇక్కడ యూట్యూబ్ అనే దానిలో నా యూట్యూబ్ లింక్ కూడా యాడ్ చేశాను. ఇలా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్స్ అన్నీ తీసుకుని ఇక్కడ ఇదిగోండి మైండ్ మ్యాప్ అని క్లిక్ చేస్తే దానికి సంబంధించిన మైండ్ మ్యాప్ జనరేట్ అయింది. ఆడియో ఓవర్వ్యూ అని క్లిక్ చేస్తే దానికి సంబంధించిన ఆడియో ఓవర్వ్యూ వస్తుంది. అలాగే మనం దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ అడగచ్చు అనమాట, మనం చాట్ చేయొచ్చు. మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏం కావాలన్నా కూడా మనం ఇచ్చిన రిసోర్సెస్ నుంచి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట, ఏ లైన్ ఏ రిసోర్స్ నుంచి తీసుకుందో కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది. అంటే నా దగ్గర ఒక 50 పీడిఎఫ్లు ఉంటే ఏ పీడిఎఫ్లో ఆ పాయింట్ సంబంధించింది ఉందో కూడా ఇక్కడ మీకు డీటెయిల్గా చూపించింది. అక్కడ క్లిక్ చేస్తే కూడా ఆ పాయింట్ ఓపెన్ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా మీకు దానికి సంబంధించినవన్నీ కూడా డీటెయిల్గా వస్తాయి ఇలా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు చూడండి ఇక్కడ మైండ్ మ్యాప్ చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇదిగోండి క్రికెట్ వార్తలు, ఇదిగోండి మనం ఇచ్చిన న్యూస్లో ఉన్నటువంటి పాయింట్స్ అన్నీ కూడా ఈ విధంగా చక్కగా ఒక మైండ్ మ్యాప్ రూపంలో రావడం జరుగుతుంది. ఇలా మీకు మైండ్ మ్యాప్ కావాలంటే దీన్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఒకసారి ఆడియో వచ్చాక కూడా ఆడియో విందరు. ఆడియో అయితే ఆల్రెడీ మనం తెలుగే పెట్టాం కాబట్టి అవుట్పుట్ లాంగ్వేజ్ మన తెలుగులోనే పాడ్కాస్ట్ వస్తుంది. చాలా అద్భుతంగా వస్తుంది. ఇంకా ఇప్పుడు దీన్ని ఎలా వాడుకోవచ్చు అనే దానిలో ఇప్పుడు ఏదైతే ఇక్కడ పాడ్కాస్ట్ వస్తుందో దాన్ని మీరు యూట్యూబ్లో వీడియో లాగా కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏదైతే పాడ్కాస్ట్ వస్తుందో దానికి మీరు కావాలంటే అవతార్స్ని యాడ్ చేయొచ్చు, లేదంటే విజువల్స్ యాడ్ చేసేసి కూడా మీరు దాన్ని ఒక యూట్యూబ్ వీడియో లాగా కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇలా మీకు బుక్స్ సంబంధించి, న్యూస్కి సంబంధించి ఎప్పుడు ఏ టాపిక్ కావాలన్నా కూడా దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మనం జనరేట్ చేసుకోవచ్చు. ఇది స్టార్టింగ్లో కొంచెం టైం పడుతుంది, ఒక 10-15 మినిట్స్ పట్టచ్చు. మనం ఈలోపు వేరే చెక్ చేసి మరలా ఈ టాపిక్ వద్దాం. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పెయిడ్ దానిలో ఏమేమి ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఇదిగోండి ప్రో వర్షన్ ఉంది. సో ఒకసారి నేను జనరేట్ చేసిన ఎగ్జాంపుల్స్ కూడా చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా దగ్గర ఒక బుక్ అప్లోడ్ చేయడం జరిగింది. వేణు భగవాన్ గారు రీసెంట్గా రాసిన సైంట్ ఇన్ సూట్ బుక్ని ఎగ్జాంపుల్ ఇక్కడ అప్లోడ్ చేస్తే ఇదిగోండి ఆ టాపిక్కి సంబంధించిన మైండ్ మ్యాప్ కూడా జనరేట్ చేసింది. ఇదిగోండి మైండ్ మ్యాప్ చూడండి, అసలు ఆ బుక్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి చాలా డీటెయిల్డ్గా ఇదిగోండి దానికి సంబంధించిన కాన్సెప్ట్స్ ఏంటి, చాప్టర్స్ ఏంటి, ఏ చాప్టర్లో మళ్ళీ ఏ పాయింట్స్ ఉన్నాయి, ఈ విధంగా చక్కగా పర్ఫెక్ట్గా మనకి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మనం అక్కడ క్లిక్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే ఏదో జస్ట్ మైండ్ మ్యాప్ వచ్చేసింది అని కాకుండా మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మళ్ళీ మనం తెచ్చుకోవచ్చు. అలాగే ఆడియో కాన్వర్జేషన్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు.
ఆడియో కాన్వర్జేషన్ కూడా ఇక్కడ మీకు వస్తుంది. ఇదిగోండి
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. వేణు భగవాన్ రాసిన సెయింట్ ఇన్ అ సూట్. అందులోని కొన్ని ముఖ్యమైన ఆలోచనలు చూద్దాం.
నమస్కారం. ఇది చాలా మంచి పుస్తకం. ముఖ్యంగా శ్రీ రతన్ టాటా గారికి అంకితం ఇచ్చారు దీన్ని.
అవును.
చూడండి, నేను ఇచ్చిన ఒక్క బుక్ గురించి మీకు చాలామందికి బయట పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటారు బుక్స్, కానీ ఎప్పుడు చదవరు. సో అలాంటి వాళ్ళందరూ చక్కగా ఆ బుక్ ఇంగ్లీష్లో ఉన్నా తెలుగులో ఉన్నా మీరు ఇక్కడ అప్లోడ్ చేసి దానికి సంబంధించి చక్కగా తెలుగులో ఇలా చూసుకోవచ్చు. ఈవెన్ నేనైతే ప్రతిరోజు ఒక బుక్ అన్నా నేను నేర్చుకుంటున్నాను. సో మీకు అలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను అన్నమాట. అంటే ప్రాక్టికల్గా మనం ఎలా వాడుకోవచ్చు అనే దానికి చాలా అద్భుతంగా ఇక్కడ ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ అలాగే రీసెంట్గా ఇంకా కొన్ని ఆప్షన్స్ కూడా వచ్చినాయి, అవి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వీడియో హిందీలో ఉంటే ఆ వీడియోని కూడా మనం తెలుగులో చూడొచ్చు, ఇంగ్లీష్లో ఉన్న వీడియోని కూడా మనం చూడొచ్చు. ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక హిందీ వీడియో తీసుకున్నాను. ఇదిగోండి ఎవరి వీడియో తీసుకున్నాను కూడా ఇక్కడ మీకు చూపిస్తాను.
शुरू कैसे हुआ था गाड़ीवाड़ी.com? और मैं यार मेरे जो स्टार्टिंग जो
సతీష్ కే వీడియోస్ అనే ఒక ఛానల్ నుంచి ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఒక బ్లాగరు 5,000 శాలరీ నుంచి $15,000 ఎలా సంపాదించాడు నెలకనే ఇంటర్వ్యూ ఉంది. సరే అని ఈ ఇంటర్వ్యూ మొత్తాన్ని తీసుకొచ్చి నేను హిందీ యూఆర్ఎల్, ఆ యూఆర్ఎల్ మొత్తాన్ని యాజ్ it is ఇచ్చి ఇక్కడ ఇచ్చాను. ఓకే, నేను జస్ట్ ఆ వీడియో ఇక్కడ ఇన్పుట్గా ఇచ్చాను అంతే. యాడ్ అని క్లిక్ చేసి యూఆర్ఎల్ దగ్గర హిందీ వీడియో ఇచ్చాను. వెంటనే ఆ టాపిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ వచ్చింది. అలాగే దాని మైండ్ మ్యాప్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదిగోండి అసలు ఆ ఇంటర్వ్యూలో ఏ టాపిక్స్ మాట్లాడారో మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇంటర్వ్యూ చూడకుండా కూడా డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేసి చూడొచ్చు ఇలా. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ అలాగే ఆడియో కూడా ఒకసారి వినండి. దీంతో పాటు మనం ఇక్కడ చాట్ కూడా చేయొచ్చు అనమాట. ఇన్స్పిరేషన్ అని మనం దానికి సంబంధించినటువంటి ఏం కావాలి అంటే కూడా మనం అవన్నీ కూడా అడుగుతూ ఉండొచ్చు. తన నుంచి నేను ఏ ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మీరు దానికి సంబంధించి ఈ విధంగా చాట్ చేయొచ్చు. మనం యాడ్ చేసిన రిసోర్సెస్ సంబంధించి ఎప్పుడైనా కూడా మనం ఈ విధంగా చూడొచ్చు. నెక్స్ట్ ఒక్కసారి ఆడియో వినండి.
నమస్కారం. ఈరోజు మనం గౌరవ్ యాదవ్ ప్రయాణం గురించి కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
గాడివాడి.com వ్యవస్థాపకుడు.
అవును.
అంటే కేవలం 5,500 రూపాయలు జీతంతో సేల్స్ మ్యాన్గా మొదలుపెట్టి నెలకు వేల డాలర్లు సంపాదించే స్థాయికి ఎలా వచ్చారు?
దీనికి ఆధారం సతీష్ కే వీడియోస్ ఇంటర్వ్యూ అనుకుంటా.
అవును, ఆ ఇంటర్వ్యూ నుండే మనం వివరాలు తీసుకుంటున్నాం. ఆయన సక్సెస్ వెనుకున్న
ఇలా తన స్టోరీ మొత్తం 6 మినిట్స్ వచ్చింది. మీరు కావాలంటే దీన్ని డౌన్లోడ్ చేసి కూడా మీరు ఒక వీడియోగా అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు మీరు జర్నీలో ఉన్నప్పుడు, డ్రైవింగ్లో ఉన్నా, ఎప్పుడున్నా, ఎలా ఉన్నా కూడా మీరు దీన్ని వినొచ్చు. అది కూడా మళ్ళీ స్పీడ్ కావాలంటే స్పీడ్ పెట్టుకుని కూడా వినొచ్చు. సో ఇక్కడ మళ్ళీ మీకు ఈ టాపిక్కి సంబంధించి బ్రీఫ్ డాక్యుమెంట్ అని క్లిక్ చేస్తే బ్రీఫ్ డాక్యుమెంట్ వచ్చింది, టైం లైన్ అంటే టైం లైన్ వచ్చింది, ఎఫ్ఏక్యూస్ అంటే ఎఫ్ఏక్యూస్, స్టడీ గైడ్ అంటే స్టడీ గైడ్. ఇలా మీరు తీసుకున్న టాపిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా రావడం జరుగుతుంది. For example latest AI news కావాలని చెప్పి నేను ఇక్కడ అడిగాను. నేను మీకు దీన్ని కూడా ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదిగోండి, నేను రీసెంట్గా AI న్యూస్కి సంబంధించి కావాలి అని చెప్పి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ అడిగాను. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, క్రియేట్ న్యూ అని క్లిక్ చేశాక ఇక్కడ మీకు మీ దగ్గర ఉన్న గూగుల్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ఇవ్వచ్చు, అలాగే లింక్స్ ఏమైనా ఉంటే కూడా ఇవ్వచ్చు. మనం టెక్స్ట్ కూడా పేస్ట్ చేయొచ్చు. సోర్స్ లిమిట్ ఇక్కడ 300 వరకు ఇవ్వచ్చు అండి, ఒకదానికి 300 వరకు ఇవ్వచ్చు. సో ఇక్కడ మనం సోర్స్లో పీడిఎఫ్ ఇవ్వచ్చు, టెక్స్ట్ ఇవ్వచ్చు, ఆడియో ఇవ్వచ్చు. ఇప్పుడు డిస్కవర్ సోర్సెస్ అనే కొత్త ఆప్షన్ వచ్చింది. ఇక్కడ ఏంటి అంటే ఇవ్వండి, నేనేమంటున్నాను, get latest AI news this week, ఈ వీక్ వచ్చిన లేటెస్ట్ AI న్యూస్ ఏంటని చెప్పి వెతికాను, జస్ట్ వెతకమని చెప్పాను. అదే వెళ్ళి నెట్లో సెర్చ్ చేసి ఆ లింక్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇవ్వండి, మీకు వీటిల్లో ఏదైనా వద్దనుకుంటే మనం టిక్ తీసేసేయచ్చు. ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే ఓకే ఇంపోర్ట్ అన్నాను. సో ఇప్పుడు నాకు ఇక్కడ 10 రిసోర్సెస్ యాడ్ అయినాయి. మళ్ళీ ఇంకా కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను ఈ టాపిక్ సంబంధించినటువంటి ఇన్పుట్ అన్నీ కూడా ఇక్కడ నుంచి డిస్కవర్ నుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పీడిఎఫ్ ఉంటే పీడిఎఫ్, వీడియోలు, గూగుల్ డ్రైవ్ డాక్యుమెంట్స్ అలా కూడా చేయొచ్చు. ఇదిగోండి, ఇప్పుడు చూడండి చక్కగా తెలుగులో వచ్చేసింది. దీనికి సంబంధించి ఇదిగోండి ఆడియో ఓవర్వ్యూ అనగానే ఈ వీక్ వచ్చినటువంటి టాపిక్ మీద ఆడియో వస్తుంది. అలాగే ఇదిగోండి బ్రీఫ్ డాక్యుమెంట్ అంటే కూడా మనకి బ్రీఫ్ డాక్యుమెంట్ జనరేట్ అవుతుంది. ఇట్లా మీ దగ్గర ఉన్న పీడిఎఫ్స్ మీరు ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క నోట్బుక్ రెడీ చేసుకుంటే మీకు రీసెర్చ్కి, AI కోసం, బిజినెస్ కోసం, మీ పర్పస్లు ఎన్ని రకాల పర్పస్లు ఉంటాయో అన్ని రకాల పర్పస్కి కూడా మీరు ఇక్కడ ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఈ ఒక్క ఆడియో వినిపిస్తాను చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా వాడుకోవడానికి పనికొచ్చే టూల్ అండి. నాకు తెలియదు ఇప్పుడు దాకా ఎంతమంది వాడుతున్నారో. ఒకవేళ మీరు వాడుతుంటే కనుక చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా ఓకే, లేదంటే సోషల్ మీడియాలో చేసినా ఓకే. లేదు దీని నుంచి వస్తే కూడా బెనిఫిట్, మీరు ఈ పోస్ట్ ఏదైతే వీడియో ఇస్తానో ఆ వీడియోకి రెస్పాండ్ అవ్వండి. ఆ వీడియోకి మీరు ఇచ్చే రెస్పాన్సే నాకు ఇంకా ఇలాంటి ఎక్కువ వీడియోస్ చేయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఒక్కసారి మీకు ఈ ఆడియో వచ్చాక నేను వినిపిస్తాను. ఆల్రెడీ ఇందాక మనం జనరేట్ చేసిన ఆడియో ఒక్కసారి చూద్దాం. ఇదిగోండి, ఇందాక మనం క్రికెట్కి సంబంధించిన ఆడియో వచ్చింది కదా.
నమస్కారం. ఈ వారం క్రికెట్ ప్రపంచంలో చాలా యాక్షన్ జరిగింది కదూ.
అవునవును, భలే ఆసక్తికరంగా ఉంది.
ఒకవైపు చూస్తే ఇంగ్లాండ్ స్పిన్నర్ ఆదిల్ రషీద్ ఒక రికార్డు సృష్టించాడు.
సో ఇట్లా మీరు ఇవి డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎప్పుడు ఖాళీగా ఉండి జర్నీ వెళ్తున్నా, లేదంటే ఎక్కడన్నా మనకి ఎక్కడ టైం ఉన్నా కూడా మనం నేర్చుకుని అప్డేట్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఒక్క టూల్ని కనుక ప్రాపర్గా వాడుకోగలిగితే మనం ఎన్నో అద్భుతాలు చేయొచ్చు.
నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఇదేం హార్డ్ కూడా కాదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఈవెన్ మొబైల్ యాప్ కూడా వచ్చినట్టుంది రీసెంట్గా. కాబట్టి ఫస్ట్ అయితే ట్రై చేయండి. నేను మీకు చూపించిన ఎగ్జాంపుల్స్లో డిస్కవర్ వాడి ట్రై చేయండి, పీడిఎఫ్ ఇచ్చి ట్రై చేయండి. ఫస్ట్ ఒక 4-5 సార్లు ప్రాక్టీస్ చేశాక అప్పుడు మీరు దీన్ని ప్రాపర్గా ఎలా వాడుకోవచ్చో తెలుస్తుంది. ఫస్ట్ ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఏమున్నాయి, ఇవే ఉన్నది. అక్కడ ఒక 3 ఆప్షన్స్ ఉన్నాయి, ఇక్కడ అన్ని చోట్ల 4-4 ఆప్షన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లిక్ చేసి చూడండి, ఆటోమేటిక్గా మీకు దీన్ని ఎంత బాగా వాడుకోవచ్చు అనేటువంటి విషయాలు అన్నీ కూడా మీకు తెలుస్తాయి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు కలుద్దాం. నేను చెప్తున్నాను కదా, మీకు ఏ వీడియో నేను ఇక్కడ అప్లోడ్ చేసినా, నేను ఏదైతే మన వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేస్తున్నానో ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు ఇచ్చే రియాక్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రతి వీడియో చూశాక మీరు రియాక్ట్ అవ్వండి. తర్వాత అయినా సరే వీడియో చూశాకైనా సరే రియాక్ట్ అయితే నేను నెక్స్ట్ వీడియో మరొక ఇంట్రెస్టింగ్ టూల్ చేస్తాను. అలాగే మీకు ఏ టూల్ కావాలో కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సో that మేము దానికి సంబంధించిన ఆ టాపిక్కి సంబంధించిన వీడియోస్ కూడా as early as possible నేను చేస్తాను.